Welcome to our channel. నా పేరు దుర్గా ప్రసాద్. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మాడుగుల శివప్రసాద్ గారు ఉన్నారు. నమస్కారం స్వామి.
ఆశీర్వచనం అండి.
మరి కార్తీక మాసం అసలు విశిష్టత ఏమిటి, ఒకసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. కార్తీక మాసం యొక్క విశిష్టత ఏమిటి? మనము ఏ మాసంలో అయినా మామూలుగా ఇప్పుడు శ్రావణ మాసం వచ్చింది అంటే శ్రావణ శుక్రవారాలు, శ్రావణ మంగళవారాలు అని అనుకుంటాం. చైత్రమాసము వస్తే చైత్ర శుద్ధ పాడ్యమి నుంచి నవమి వరకు అని అనుకుంటాం. అలా కొంతవరకు మాత్రమే కొన్ని కొన్ని మాసాలలో ఉంటుంది. భాద్రపద మాసం 9 రోజులు, ఆశ్వీజ మాసం 9 రోజులు నవరాత్రులు, తర్వాత మామూలు అనేది. ఈ కార్తీక మాసం అనేటువంటిది ఏమిటి అంటే పార్వతీ పరమేశ్వరులు ఈ నెల అంతా కూడా పాటించవలసినటువంటి విధి విధానాలు చాలా పరమ ఉన్నతోన్నతమైనటువంటి మాసముగా మనం చెప్తాం. ఎందుకు అంటే మనం మామూలుగా జగన్మాత జగత్పిత అని చెప్పుకుంటాము కదా. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగదః పితరం వందే పార్వతీ పరమేశ్వరం అని చెప్పుకుంటాం. ఆది దంపతులు అని కూడా చెప్పుకుంటాం. ఈ పార్వతీ పరమేశ్వరులకు పరమ ప్రీతికరమైనటువంటిది, ఇష్టమైనటువంటిది ఒకటి ఉంటుంది ప్రతి వాళ్లకు కూడా. మనం కూడా తిండిలో అనేక రకాల రుచులు తింటూ ఉన్నా ఒకటి ఇష్టము అనేటువంటిది ఉంటుంది కదా. అలా ఈ కార్తీక మాసం అనేటువంటిది ఇష్టం అయినా, ఇష్టమే అయినా మనకు ఒక పదార్థం ఇష్టమైనా మనకు ఇష్టమైనటువంటి వాళ్లతో కూర్చొని తినటం ఇష్టము అని అనుకుంటుంటాం చూడండి. ఆ మనిషి కూడా తింటే బాగుంటుంది అని అనుకున్నట్టుగా శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివ అన్నట్టుగా శ్రీ మహావిష్ణువు కూడా ఎందుకు ఈ క్షీరాబ్ది ద్వాదశి అనేటువంటిది కూడా చిలుకు ద్వాదశి అని ఈ సమయంలోనే వస్తుంది, ఈ మాసంలోనే. అలా వచ్చినప్పుడు అక్కడ నిద్ర నుండి లేవటం, ఆయన మేల్కొనడము అనేటువంటిది జరుగుతుంది. అంతకుముందు చాతుర్మాస్య దీక్షగా 4 నెలల పాటు అందరూ కూడా యోగ నిద్రలో ఉంటారు. అందుకే చాలామంది చాతుర్మాస్య దీక్ష అని యతీశ్వరులు వాళ్ళు వీళ్ళు పీఠాధిపతులు ఒక పద్ధతిని పెట్టుకొని ఉంటారు, మనం చూస్తూ ఉంటాం. అలా శ్రీ మహావిష్ణువు కూడా చిలుకు ద్వాదశి అనేటువంటిది ఏమిటి అంటే మనస్సు. ఈ చిలకడం అంటే ఏమిటి? మనస్సును ఎలా అయితే మదనము చేస్తామో అలాగే మనము దేనికోసం మదన పడాలి, మన మనస్సు దేనికోసం మదన పడుతుంది అంటే ఆ తాపత్రయం దేని గురించి అంటే భగవంతుడి కోసం.
తాపత్రయం కానీ
నేను ఏమి చేసుకుంటే భగవంతుడికి నా యొక్క జీవితంలో నేను ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకోగలను. జ్ఞానము, జ్ఞానము వలన కైవల్యము అన్నాడు. కాబట్టి ఎన్నిసార్లు నేను పూజలు చేసినాను అని కాదు, ఎంత నేను భగవంతుణ్ణి స్మరిస్తున్నాను, ఏ విధముగా స్మరిస్తున్నాను, ఏ విధముగా నేను ఆయన్ను ఉచ్చరిస్తున్నాను, దగ్గరగా ఎలా ఉండగలుగుతున్నాను అనేది ఈ మాసము పొడవునా అనేక రకాలుగా స్నానముతో ఉదయముతో ప్రారంభమై దేవాలయానికి వెళ్ళి అభిషేకాదులు చేసుకుని మామూలుగా నామాలు ఉచ్చరిస్తూ పుష్పం పత్రం ఫలం తోయం అని ఏదో ఒకటి చేతులు మనకు చేతనైనంత చేస్తూ సాయంకాలాలు దీపారాధన అనేటువంటి అంశముతో దీపారాధనలు చేసుకుంటూ రాత్రిపూట కూడా మళ్ళీ మనము స్వామిని తరుస్తూ రేపేమి చెయ్యాలి అనేటువంటి తపనతో ఇలా ప్రతి మాసములో ప్రతిరోజు పరమ ముఖ్యప్రదమైనటువంటిది. అలాగే కార్తీక ఏకాదశి, కార్తీక సోమవారము, కార్తీక పౌర్ణమి, అలాగే ఉసిరిక వృక్షము కింద భోజనాదులు, వనభోజనాలు అని ఇలా మాసము మొత్తము ఉండేటువంటిది. కాబట్టి పరమ ఉన్నతమైనటువంటి మాసముగా కార్తీక మాసము మనము చెప్పబడుతుంది. అంతేకాకుండా కృతికా నక్షత్రముకు దగ్గరగా వచ్చేటువంటి విధానముతో ఉండేటువంటిది కాబట్టి కార్తికేయుడు అనేటువంటి ఇదితో ఉండేటువంటిది కాబట్టి కళ్యాణాలకు కావచ్చు, శుభకార్యాలకు కావచ్చు, శుభకార్యాలకు సంబంధించినటువంటి మాటలు కావచ్చు, ఇలా ఒకటి అనేటువంటిది కాదు. కార్తీక మాసము అనేటువంటిది మనము ఎంత చెప్పినా తక్కువే. అంతేకాకుండా రోజు బ్రాహ్మీ ముహూర్తంలోనూ ఇక్కడ పార్వతీ పరమేశ్వరులు అలా కిందికి దిగి వస్తారు అనేటువంటిది ఉన్నది. అలా దిగి వచ్చినప్పుడు ఎవరు ఎంత మాత్రము చేస్తున్నారు, ఎవరెవరు ఎంతెంత మాత్రము ఆరాధిస్తున్నారు, ఏమిటి ఏ విధముగా ఆరాధిస్తున్నారు వీళ్ళు అని ఒక్కసారి ప్రపంచాన్ని అంతా కూడా దిగి వచ్చి చూస్తారు. అలాగే సాయంకాలాల పూట ఎప్పుడూ కూడా పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ ఏకీకృతము, వాళ్ళ ఆది దంపతులు కాబట్టి, అర్ధనారీశ్వరుడు కాబట్టి వాళ్ళు ఇద్దరూ నృత్యము చేస్తారట సాయంకాలాలు. అలా చేసినప్పుడు మిగతా వాళ్ళందరూ కూడా తథాస్తు దేవతలు తథాస్తు తథాస్తు అంటూ ఉంటారు. కాబట్టి అలా పార్వతీ పరమేశ్వరులు ఆ సంతోష సమయంలో ఉన్నప్పుడు మనం ఎవరైనా ఒక వ్యక్తి దగ్గరికి పోయినప్పుడు ఆయన సంతోషంగా ఉన్నప్పుడు మనం ఒక పని అడిగితే వెంటనే చేసేస్తాను పో అంటారు.
అవును.
ఏదైనా కొంచెం కోపంలో ఉన్నప్పుడు పోతే నేను ఆలోచన చేస్తాను పో అనడము, తిట్టడము ఏదో జరుగుతుంది.
<chuckles> అవును.
అలా కాకుండా ఈ సమయాలలో మనము దీపము అనేటువంటిది వెలిగించి, ఎక్కడైతే దీపోత్సవం అనేటువంటిది ఎందుకు పెడుతున్నాం మనము అంటే, మామూలుగా బ్రహ్మాండ నాయకుడికి బ్రహ్మోత్సవం అనేటువంటిది ఎలా అయితే చేస్తామో, జనాలందరూ కూడా ఒక చోట గుమిగూడి భగవంతుణ్ణి ఎలా అయితే చేసుకుంటామో, అలాగే జనమంతా కూడా ఉండి దీపము ఒక వరుసగా దీపాలు పెట్టి ఒక పద్ధతి ప్రకారముగా పెట్టినప్పుడు అది ఉత్సవముగా మారుతుంది. అందరూ కలిసి చేసేటువంటి పని ఉత్సవం అన్నారు. ఒక ఇంటికి మాత్రమే జరుగుతూ ఉంది అంటే అది శుభకార్యము అంటాం, అంతే కదా.
అవునండి.
అందువలన ఈ దీపోత్సవం అనేటువంటిది ఎప్పుడైతే చూస్తారో, జ్ఞానము అనేటువంటిది ఒక వెలుగుతోనే చీకటి అనేటువంటిది పోతుంది. కాబట్టి ఇంతమంది వెలుగులు వెలిగించేటువంటి ఈ దీంట్లో అజ్ఞానము అనేటువంటిది ప్రజలలో పోగొట్టి భగవంతుడు సంతోషముగా మనకు ఇవ్వవలసినటువంటివి ఇస్తాడు ఈ కార్తీక మాసంలో అనేటువంటి ఇదితోనే మనకు కార్తీక మాసం పరమ పుణ్యప్రదమైంది అని
అది నాకు అదే అనుకుని స్వామీజీ, నేను అనుకున్నాను కార్తీక మాసంలో శివుడిని ఎందుకు కొలుస్తున్నారు అనుకున్నాను నేను. ఇప్పుడు నాకు క్లియర్గా అర్థమైంది. ఎందుకంటే పార్వతీ పరమేశ్వరులు వస్తున్నారు.
వస్తారు కార్తీక మాసంలో. మనకు కూడా మనం ఒక పుట్టినరోజును పెట్టుకొని ఉంటాం, అందరూ వస్తారు మనల్ని ఆదరించడానికి.
అవునండి.
అలా కార్తీక మాసం అనేటప్పటికీ ఈ కార్తీక మాసం అనేటువంటిది నిజానికి మహాశివరాత్రి కంటే కూడా పుణ్యప్రదమైనటువంటిదని చెప్తాడు శాస్త్రం.
అదే ఇదండి కార్తీక మాసం విశిష్టత గురించి మాడుగుల శివప్రసాద్ గారు చెప్పారు.
అందుకే
మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్. నమస్కారం స్వామి.
జయోస్తు.